దేవుని మహాకృపను బట్టి ఎర్రగడ్డ ప్రాంతంలో ఈ దినము ప్రభు మనం సువార్త చేయుటకు మనకిచ్చిన అవకాశం బట్టి అందరూ కూడా రండి.
నువ్వే అడ్డొస్తున్నారా?
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధమైన దేవా, పరలోకమందున మా తండ్రి, నీ మహాకృపను బట్టి ప్రభువా అల్పులమైన మేము ప్రార్థించగా ఈ గ్రామాన్ని మీరు దర్శించమని వీధి సువార్త చేయుటకు ప్రభు మీరిచ్చిన ఆలోచన బట్టి నీకు స్తోత్రాలు. అగో నీ బిడ్డలందరూ ఈ గ్రామాన్ని ప్రేమించి ఈ గ్రామానికి సువార్త అందించుటకు ప్రభువా ఆయా ప్రాంతముల నుంచి వచ్చి ఉన్నారు. ప్రతి ఒక్కరిని క్షేమంగా నడిపించినందుకు నీకు స్తోత్రాలు. అగో నీ మహాకృపను బట్టి ఇండియా పెంతెకోస్తు సీయోను ప్రార్థనా మందిరం తరపున అగో ఎర్రగడ్డ గ్రామంలో చేయుచున్న ఈ సువార్త నిశ్చయముగా నీ సన్నిధిలో లిఖించబడునుగాక.
స్తోత్రం. ఆమేన్.
ప్రతి కార్యమును మీరు జరిగించి కొనసాగించి ముందుకు నడిపించమని, ఆదరించి అంతవరకు నీ అధ్యక్షతను నడిపించమని మీరే సమస్త మహిమ.
సాయంకాల వేళలో ప్రభువైన యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్తున్నటువంటి మాట, నేను లోకమును ఎంతో ప్రేమించుచున్నాను అని అంటున్నాడు. ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజానికాన్ని దేవుడు ప్రేమిస్తున్నాడు. అలాగనే ఎర్రగడ్డ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి ప్రజలందరినీ కూడా దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు. అది ఎటువంటి ప్రేమ అంటే ప్రియమైన వాళ్ళారా, తల్లిదండ్రులు పిల్లల మీద చూపించేటటువంటి ప్రేమ కాదు, స్నేహితులు చూపించేటటువంటి ప్రేమ కాదు. అది ఎలాంటి ప్రేమ అంటే శాశ్వతమైనటువంటి ప్రేమ, అది లెక్క కొలత లేనటువంటి ప్రేమ. ఆ ప్రేమ ద్వారానే మనల్ని ప్రేమించాడు కాబట్టి ఆ దేవాది దేవుడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరముల క్రితం భూలోకానికి వచ్చి నీ కొరకు నా కొరకు మన పాపముల నిమిత్తమై కల్వరి శిలువలో వ్రేలాడి మనందరినీ కూడా స్వతంత్రులుగా చేశాడు. మనందరికీ నిత్య మార్గమును తెలియజేశాడు. మనము పరలోక రాజ్యములో స్థానము సంపాదించాలంటే ఆ దేవాది దేవుడైనటువంటి ఆ జగద్రక్షకుడైనటువంటి ప్రభువైన యేసుక్రీస్తు ప్రభుల వారిని మీ సొంత రక్షకునిగా అంగీకరించినట్లయితే దేవుడు మిమ్మల్ని రక్షించి మీ కుటుంబాలను దీవించి మీకు కలిగినటువంటి సమస్తమును ఆశీర్వాదకరముగా దీవెనకరముగా మార్చి మీ జీవితములను పునీతము చేయుట కొరకే ఆయన వచ్చాడని మీకు మరి దేవుని సేవకునిగా మీకు తెలియజేస్తున్నాను. మరి ఈ సాయంకాల వేళలో మీ మధ్యలో వినిపించబడినటువంటి మాటలు వినినటువంటి మీ అందరి జీవితాలను దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.
అయ్యా నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. అయ్యా నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
అది మరణము నా తండ్రి, మరణాన్ని తిరిగి జయించిన విషయాలు నా తండ్రి, అదే ఈ సువార్త నా తండ్రి మేము ఇక్కడ విత్తి ఉన్నాం దేవా నా తండ్రి. నేను నీవైతే మా విషయంగా చెప్పి ఉన్నావు, మా తరపున మేము చెప్పవలసింది నీవు ఎలాగైతే మాకు బాధ్యత అప్పు చెప్పావో దేవా, ఆ బాధ్యత మేము నెరవేరుస్తున్నా తండ్రి. ఒక్కొక్కరు దూర ప్రాంతాల నుంచి వచ్చిన తండ్రి, ఇక్కడ నేను నీ మాటలు చెప్పి ఉండగా దేవా నా తండ్రి, దున్నబడిన భూమిలో విత్తనం ఎలా విత్తబడుతుంది దేవా, అలాగే నా తండ్రి ఈ ఇక్కడ ఉన్న వీరందరూ ఈ ఎర్రగడ్డ గ్రామ ప్రజలందరూ కూడా వారి మనసులో నా తండ్రి వారి చెవుల ద్వారా ఈ మాట వెళ్ళి.
దేవుని మహాకృపను బట్టి ఎర్రగడ్డ ప్రాంతంలో ఈ దినము ప్రభు మన సువార్త చేయుటకు మనకిచ్చిన అవకాశం బట్టి అందరూ కూడా దగ్గరికి రండి.
నువ్వే అడ్డొస్తున్నారా?
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధమైన దేవా, పరలోకమందున మా తండ్రి, నీ మహాకృపను బట్టి ప్రభువా అల్పులమైన మేము ప్రార్థించగా ఈ గ్రామాన్ని మీరు దర్శించమని వీధి సువార్త చేయుటకు ప్రభు మీరిచ్చిన ఆలోచన బట్టి నీకు స్తోత్రాలు. అగో నీ బిడ్డలందరూ ఈ గ్రామాన్ని ప్రేమించి ఈ గ్రామానికి సువార్త అందించుటకు ప్రభువా ఆయా ప్రాంతముల నుంచి వచ్చి ఉన్నారు. ప్రతి ఒక్కరిని క్షేమంగా నడిపించినందుకు నీకు స్తోత్రాలు. అగో మీ మహాకృపను బట్టి ఇండియా పెంతెకోస్తు సీయోను ప్రార్థన మందిరం తరపున అగో ఎర్రగడ్డ గ్రామంలో చేయుచున్న ఈ సువార్త నిశ్చయముగా నీ సన్నిధిలో లిఖించబడునుగాక.
స్తోత్రం.
ప్రతి కార్యమును మీరు జరిగించి కొనసాగించి ముందుకు నడిపించమని, ఆదరించి అంతవరకు నీ అధ్యక్షతను నడిపించమని మీరే సమస్త మహిమ.
ప్రేమలో పడ్డాను నేను, ప్రేమలో పడ్డాను, ప్రేమలో పడ్డాను నేను, ప్రేమలో పడ్డాను, నా యేసు ప్రభుని ప్రేమలో పడ్డాను. ప్రేమలో ఉన్నాను నేను, ప్రేమలో ఉన్నాను, నా యేసు ప్రభుతో ప్రేమలో ఉన్నాను. స్వార్థం కలిగిన ప్రేమ కాదు, లాభం కోరే ప్రేమ కాదు, కొద్ది కాలమే ఉండే ప్రేమ కాదు, ఆ శాశ్వతమైన యేసుని ప్రేమ. మోహం కలిగిన ప్రేమ కాదు, మోసం చేసే ప్రేమ కాదు, పై అందం చూసే ప్రేమ కాదు, పరిశుద్ధమైన ప్రేమ ఇదే కదా ప్రేమంటే, ఇదే కదా ప్రేమంటే. ఈ లోక ప్రేమ కాదు, అగాపే ప్రేమ, దేవుని ప్రేమ ఇది. ప్రేమలో పడ్డాను నేను, ప్రేమలో పడ్డాను, నా యేసు ప్రభుని ప్రేమలో పడ్డాను. ప్రేమలో ఉన్నాను నేను, ప్రేమలో ఉన్నాను, నా యేసు ప్రభుతో ప్రేమలో ఉన్నాను. మొదటగా ప్రపోజ్ చేసింది నేను కాదు, నా ప్రియుడే తన ప్రేమ వ్యక్తపరిచే. మొదటగా ప్రేమించింది నేను కాదు, నా యేసే తన ప్రేమ వ్యక్తపరిచే. కోరినాడు, పిలిచినాడు, నేను ఏదో మంచి వ్యక్తినైనట్టు. కృమ్మరించే ప్రేమ మొత్తం నేను తప్ప ఎవరూ లేనట్టు. ఆకాశాన తనలో తాను పరిపూర్ణునిగా ఉన్న ప్రభువుకు భువిలో నాపై ప్రేమ ఎందుకో? ఏమీ తిరిగి ఇవ్వలేని ఈ చిన్న జీవి పైన ప్రభువుకు అంత ప్రేమ దేనికో? హే, ఇంత గొప్ప ప్రేమ రుచి చూశాక నేను ప్రేమించకుండా ఎట్లా ఉంటాను? అంత గొప్ప ప్రేమ చూపు ప్రేమికునికి I love you చెప్పకుండా ఎట్లాగుంటాను? ఇదే కదా ప్రేమంటే, ఇదే కదా ప్రేమంటే. ఈ లోక ప్రేమ కాదు, ఆగాపే ప్రేమ, దేవుని ప్రేమ ఇది. ప్రేమలో పడ్డాను నేను, ప్రేమలో పడ్డాను, నా యేసు ప్రభుని ప్రేమలో పడ్డాను. ప్రేమలో ఉన్నాను నేను, ప్రేమలో ఉన్నాను, నా యేసు ప్రభుతో ప్రేమలో ఉన్నాను. తన ప్రేమకు రుజువేంటని నేనడుగక మునువే నా ప్రియుడు తన ప్రేమ రుజువు పరిచే. ప్రేమకు రుజువేంటని నేనడుగక మునువే నా యేసు తన ప్రేమ రుజువు పరిచే. పాపమనే కూపమందు నేను బందీనై ఉండంగా, పాపమనే అప్పు చేత బానిసై నేను అలసి ఉండంగా, గగనపు దూరము దాటి వచ్చి సిలువలో చేతులు పారచాపి నువ్వంటే నాకింత ప్రేమనే. రక్తముతో నన్ను సంపాదించి నా కళ్ళల్లో కళ్ళు పెట్టి నీపై పిచ్చి ప్రేమ నాకనే. హే, నన్ను తన సొత్తు చేసుకున్నాడు, నా పాప కట్లు తెంపి స్వేచ్ఛనిచ్చాడు. మరల వచ్చి పెళ్లి చేసుకుంటాను అని నిశ్చితార్థం చేసుకుని వెళ్ళాడు. ఇదే కదా ప్రేమంటే, ఇదే కదా ప్రేమంటే. ఈ లోక ప్రేమ కాదు, ఆగాపే ప్రేమ, దేవుని ప్రేమ ఇది. ప్రేమలో పడ్డాను నేను, ప్రేమలో పడ్డాను, నా యేసు ప్రభుని ప్రేమలో పడ్డాను. ప్రేమలో ఉన్నాను, నేను ప్రేమలో ఉన్నాను, నా యేసు ప్రభుతో ప్రేమలో ఉన్నాను. ప్రేమతో నా ప్రియుడు రాసెను ప్రేమలేఖ, వాక్యమనే పరిశుద్ధ ప్రేమలేఖ. ప్రేమతో నా యేసు రాసెను ప్రేమలేఖ, వాక్యమనే పరిశుద్ధ ప్రేమలేఖ. ఆ లేఖ చదువుతుంటే నా ప్రియుని తలపులే నాలో నిండే. ప్రభుని ప్రేమ లోతు తెలిసి నా యేసుపై ప్రేమ పొంగి పొరిలే. రేయింపగలు ప్రభు కావాలని, తనతో ఎప్పుడు కలిసుండాలని నా ప్రాణము పరితపించెనే. యుగ యుగములు నన్నేలెడివాడు అతి త్వరలోనే రానున్నాడని ఆత్మలో కలిగే ప్రేమ పరవశమే. ఏ వింత అయిన నా యేసు ప్రేమ గూర్చి నేను సర్వలోకమునకు చాటి చెబుతాను. యేసు రక్తమందు శుద్ధులైన వారే ఆ ప్రేమ రాజ్యమందు ఉందురంట.